ప్రార్థన చేస్తే తప్పకుండా సంతానము కలుగుతుంది. ఎవరు చేయాలంట? భర్త చేయాలి. భార్యకు సంతానం లేనప్పుడు ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. చాలామంది భర్తలు ఏం చేస్తారు? ఈమెకు పిల్లలు పుట్టలేదని ఆమెని ఏ కాడికి నిందలు వేయటం, లేదా ఇతరితర చీటిపోటు మాటలు మాట్లాడటం, ఈమెకు పిల్లలు పుట్టరు, ఈమె పిల్లలు పుట్టే యోగ్యం లేదని ఎన్ని అవమానాలు చేస్తారో ఆ ఇంటి వారు, భర్త కూడా. కొంతమంది భర్తలైతే భార్యకు ఆ సమయంలో సపోర్ట్ ఉండరు. దేవుని ప్రియబిడ్డలారా, అత్తమామల ద్వారా ఎదురయ్యే శోధన కావచ్చు, లోకంలో ఎదురయ్యే శోధన బట్టి కావచ్చు, ఇతరితర పరిస్థితులను బట్టి కానీ భార్యకు భర్త ఆ సమయంలో తోడుగా ఉండాలి. దేవుని ప్రియబిడ్డలారా, 20 సంవత్సరాల రిబ్కాకి సంతానం లేదు, సంతానం లేదు. కానీ ఇస్సాకు ఎక్కడ కూడా తప్పటడుగు వేయలేదండి, తప్పటడుగు.